తెలీదు, మీరు ఇంకా దర్యాప్తు చేయాలి.
అవును.
ఇంత ప్రిమెచ్యూర్గా దీని మీద ఇది ఎందుకు లేపితే ఇంకా మీరు ప- పవన్ అడుగుతారా?
హ్మ్. అది పవన్ కళ్యాణ్ కూడా దీని మీద స్పందించిన తీరు.
ఎస్, పవన్ కళ్యాణ్ దీన్ని ఇంకో ట్విస్ట్ ఇచ్చారు ఆయన. ఓకే, దీని మీద ఎవరు బాధ్యులైనా మేము క్షమించము, తప్పకుండా భక్తుల మనోభావాలు గాయపరచడం తప్పు అన్నారు. అదే అది చాలా నిజమే.
హ్మ్.
కానీ దానికి ఆయన ఇంకొక ట్విస్ట్ ఏమి ఇచ్చారంటే, ఇది ఖచ్చితంగా ఇక్కడ కూడా సందేహం వస్తుంది, దేశంలో ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి, ఈ సనాతన ధర్మ పరిరక్షణ చేస్తే తప్ప కుదరదు అన్నారు.
అవును.
భారతదేశం భిన్న మతాలతో కూడిన ఈ దేశంలో ఒకటే సనాతన ధర్మం అని మీరు ఎలా చెప్తారు? సనాతన ధర్మం హిందువులదా, ముస్లింలదా, జైనులదా, బౌద్ధులదా, సిక్కులదా? బౌద్ధ మతం కూడా ఏం చిన్నదే అండి, ఎప్పటిది? క్రీస్తు పూర్వం నాటి వాడు బుద్ధుడు.
హ్మ్.
బౌద్ధ మతదా అంటే మీరు కాంప్లికేట్ అంటే ఏదో ఒక విధంగా ఎన్డీఏ ఎజెండా వైపు, బీజేపీ ఎజెండా వైపు దీన్ని తీసుకుపోతున్నారు. సనాతన ధర్మం అని మొదలు పె నిన్ననే ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా చెప్పాడు, సనాతన ధర్మం మీద దాడులు మేము సహించాం. దాన్ని ఎవరు సనాతన ధర్మం మీద ఎవరు దాడులు చేశారు? ఎవరి భక్తిని ఎవరు ప్రశ్నించారు? భిన్న ఎవరి భక్తి వాళ్ళకు వదిలేయండి, వీటి మధ్య ఘర్షణ వద్దు. నేను పదే పదే చెప్పినట్టుగా బీబీ నాంచారమ్మ అని ఘంటసాల పాడు, అన్ని మతాలు కలిసి ఉన్నటువంటి దేశం ఇది కాబట్టి అందరూ వస్తారు అక్కడికి.
అవును.
మీరు చూడండి, వైసీపీ టీడీపీ దీంట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పులేసుకెళ్ళాడు, లేదా చంద్రబాబు నాయుడు చెప్పులేసుకెళ్ళాడు లాంటి వివాదాల దగ్గర నుంచి, అక్కడ రిజిస్టర్లో ఏ మతం అని రాసేయడం దగ్గర నుంచి, అలాగే పలానా మంటపం కట్టాలా వద్ద మోకాళ్ళ మంటపం అని ఏ ప్రతిదీ వివాదం చేయాలని ప్రయత్నించారు.
హ్మ్. హ్మ్. అవును. ఓటు మీద కూడా పెద్దగా చర్చ.
కానీ ఎందుకు అవ్వలేదు నేను ప్రశ్నిస్తున్నాను. భక్తులకు కావాల్సింది భక్తి తప్ప రాజకీయ కుయుక్తి కాదు.
హ్మ్.
ఈ రాజకీయ పార్టీలు మత రాజకీయాల కోసం నాయకులు ఎవరు ఎన్ని చేసినా కానీ భక్తులు వెళ్ళి ఆయనకు నమస్కారం పెట్టుకొని వచ్చుకుంటారు.
అవును.
వాళ్లకు ఆయనకు వాళ్లకు మధ్యలో ఉండే భ ఆధ్యాత్మిక రసాయనం, ఆ కెంఫి స్పిరిచువల్ కెమిస్ట్రీ వాళ్ళకి ఏదో వాళ్ళు ఏం చేస్తారు. కానీ దాన్ని మీరు కాంప్లికేట్ చేసి కొత్త కొత్త సమస్యలు తెచ్చి సిద్ధరామయ్య ప్రభుత్వం యాంటీ హిందూ అని కర్ణాటకలో బీజేపీ అంటుంది, అసలు తెలంగాణలో ముస్లిం రాజ్యము, ఆంధ్రాలో క్రైస్తవ రాజ్యం నడుస్తున్నాయని బండి సంజయ్ అంటారు.
హ్మ్.
బండి సంజయ్ గారి ట్వీట్ను పవన్ కళ్యాణ్ గారు రీట్వీట్ చేస్తారు. ఎక్కడికి పోతుంది సార్ ఇవన్నీ?
అవును.
సో ప్లీజ్ సపరేట్ ఈ ఇష్యూస్ని సపరేట్ చేయండి. సెక్యులరిజం పేరుతో వీటన్నిటిని చాలా కాలం సహించామని కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు.
అవును.
I never expected because is కొంచెం సాన్నిహిత్యం ఉన్నవాడిని, అంటే కనీసం పరిచయం ఉన్నవాడిని కాబట్టి, సాన్నిహిత్యం కాకపోయినా స్నేహం.
హ్మ్.
నిజంగా లౌకిక తత్వం అనేది భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్తంభాల్లో, మూల స్తంభాల్లో ఒకటి. దాని దగ్గరికి పోవద్దు మనం. సనాతన ధర్మం అని మళ్ళీ మనం ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చెప్పకూడదు.
అవును.
ఎవరో మోహన్ భగవతే చెప్పారు, రెండు జాడ్యాలు ఉన్నాయి, ఒకటి అంటరానితనం, రెండోది అసమానత్వం అని. ఈ అసమానత్వంలో సతీ సగమనాల దగ్గర నుంచి మనం చూసాం ఈ దేశంలో. కాబట్టి సనాతనం కాదు కావాల్సింది, సమకాలీనం కావాలి. ఎందుకన్నారండి?
ఇప్పుడు శ్రీరాఘవ దశరథాత్మజ ప్రమేయం అన్నప్పుడు ఏమన్నాడు ఆయన? రఘుకులాన్వయ రత్నదీపం అన్నప్పుడు దేవుడు ఒక విధంగా ఉన్నాడు. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని ఏదో యదుభూషణుడిగా ఉన్నప్పుడు ఒక విధంగా ఉంది. యుగధర్మం అని ఒకటి ఉంది ఈ పురాణాలన్నింటిలో కూడా.
అవును.
ఈ యుగధర్మాన్ని వదిలేసి, యుగధర్మం అంటే అంటే కాలానికి తగినట్టుగా ఉండటం, దానికి తగినట్టుగా చేసుకోవడం, అంతేగాని సనాతన ధర్మము కాదు. యుగ సంభవామి యుగే యుగే అని ఎందుకన్నాడు? నేను ఆధ్యాత్మిక భాషలోనే చెప్తున్నా. సంభవామి యుగే యుగే అంటే యుగానికి తగినట్టుగా పుట్టి యుగంలో చేయాల్సింది చేస్తాననే కానీ నమ్మితే కూడా అన్ని యుగాలకు ఒకటే అని కూడా కాదు. కాబట్టి ఒకవేళ సనాతన ధర్మాన్ని మీరు నమ్మినా సనాతన ధర్మం కూడా సంభవామి యుగే యుగే అని అది మళ్ళీ ఆ యుగానికి తగినట్టుగా ఉంటుంది.
అవును.
స్థిరోభవ అని ఒకటే విధంగా ఉండదు. మీరు ఎక్కడెక్కడికో తీసుకుపోకండి దయచేసి. ఈ లడ్డూలో ఏదైనా ఉంటే, నెయ్యిలో ఏదైనా ఉంటే నెయ్యిని పరిశీలించడానికి బదులు దాన్ని ఎక్కడెక్కడికో తీసుకుపోయి దేశం యొక్క సమయం అన్నిటికంటే భారతదేశం యొక్క బలమైన పునాదులు మత సామరస్యంలో ఉన్నాయి, అందరూ కలిసి ఉండడంలో ఉన్నాయి.
ఓకే.
అసమానత లేని సమాజము, కులాలు, మతాలు అందరూ ఒకటే బతకడంలో ఉన్నాయి తప్ప దీన్ని మళ్ళీ ఆ నెయ్యి కూడా ఎవరిది, ఆ కొవ్వు కూడా ఎవరిది అని చెప్తారు మళ్ళీ మీరు చెప్తే కనుక. ఇవన్నీ దీని వెనక రాజకీయ ఉద్దేశాలు ఏమో కూడా తెలియదు.
ఓకే.
ఇప్పుడు న్యాయస్థానం ముందుకు వెళ్ళింది కాబట్టి బహుశా న్యాయస్థానం తొందరపడదు, జరగనివ్వండి, అందరికీ నోటీసులు ఇస్తారు, ఇవన్నీ చేస్తారు.
అవును. అవును.
కానీ చంద్రబాబే ఒక వాస్తవిక దృష్టితో దీన్ని సమతుల్యతతో చేయాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తారో చూడాలి. ఇంకా అటు సుబ్బారెడ్డి నేను వచ్చి ప్రమాణం చేస్తానన్నాడు, ఇటు లోకేష్ మీరు ప్రమాణం చేయగలరా అని, వాళ్ళిద్దరూ ప్రమాణం చేసుకుంటే ఒక పరిష్కారం అయిపోతుంది.
అవును.
ఇంకా మిగిలినవి ల్యాబొరేటరీ, జ్యుడిషియరీ పరిష్కరిస్తుంది.
Okay. Judiciary. Right sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలక.